Nizamabad జిల్లా ప్రజానీకానికి హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి గత 41 రోజుల నుంచి హనుమంతుని యొక్క దీక్షను పట్టినటువంటి యువకులకు, దీక్షాపరులకు, స్వాములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఏదైతే వాళ్ళు కోరుకున్నారో, కోరిన కోరికలు ఆ భగవంతుడు తీర్చాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఆంజనేయ స్వామి యొక్క బలం సమకూర్చుకొని వారందరూ కూడా మంచి మార్గాన్ని ఎన్నుకొని మంచి పనులు చేయాలని మరి రోజు నిన్న ఇవాళ హనుమత్ జయంతి సందర్భంగా చాలా ఆంజనేయ స్వామి గుళ్ళకు వెళ్ళి దండం పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ప్రజలు కూడా ఈరోజు మరీ భక్తి శ్రద్ధలతో, భక్తితో, ఉపవాసాలతో మీద గడిపిన ఇన్ని రోజులు మరి వారి కళ నెరవేరాలని కోరుకుంటూ మరి చాలామంది మరి అన్నదానాలు కానీ తర్వాత అరటిపళ్ళు కానీ ఇవన్నీ ఈరోజు దానం చేస్తూ ఉన్నారు. వారికి కూడా భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ప్రజలకు మనవి చేస్తున్నాం. ఈ రోజులలో రాముని వేషంలో రావణాసురులు ఉన్నారు సమాజంలో కొంతమంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి వేషంలో కూడా వాలి ఉన్నాడు. అలాంటి వారి బారి నుంచి మనం బయటపడాలని, మరి రాముడు వేరు, రాజకీయాలు వేరు, ఈ రెండు వేరు చేసి చూడాలని కోరుకుంటూ సమాజంలో ఎవరైతే బాగా పనిచేస్తున్నారో వాళ్ళను ఎన్నుకోవాలని మరోసారి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.